నమస్తే, welcome to Andhraprabha. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు వాస్తు బ్రహ్మ Occult King Arihant Raj గురువు గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నాను. గురుగారు, ఇంట్లో అద్దాలు కంపల్సరీ. అద్దాలు లేకపోతే ఇక కష్టం ఆడవాళ్ళకి. అయితే ఆ అద్దాలు ఎటువైపు పెట్టుకోవాలని కూడా పర్టికులర్ గా ఉంటుందా గురుగారు?
అద్దాలు మనము చాలా రకాలుగా యూజ్ చేస్తాం. ఒకటి మన బింబం కనిపించేది, ఒకటి మన బింబం కనపడంది. సీసం పోస్తే మన బింబం కనిపిస్తుంది. అదే సీసం పోయకపోతే బింబం కనపడదు.
ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది.
ట్రాన్స్‌పరెంట్‌గా ఉంటుంది. ఇప్పుడు అద్దాలు అనగానే మనకి పంచమహాభూతాల్లో అద్దాన్ని కోరిలేట్ చేసే ఒక ఎలిమెంట్ కానీ, మహాభూతం గాని ఏంటి అంటే నీరు. అద్దం ఎటువైపు ఉన్నా గాని, ఏ దిశలో ఉన్నా గాని అది నీటి తత్వానికి సంబంధించిందే.
ఓకే.
అక్వేరియం ఉంది. అక్వేరియం కూడా అద్దమే.
అవును.
మనం చూసుకునే అద్దం ఉంది. అది అద్దమే. మనం కిటికీలకి యూజ్ చేసే అద్దాలుంటాయి.
గ్లాసెస్.
అవి అద్దాలే. సో, వాస్తులో ప్రత్యేకంగా పంచమహాభూతాలకి ప్రతి ఒక్క పంచమహాభూతంలో ఉన్న ప్రతి ఒక్క భూతానికి, ప్రతి ఒక్క ఎలిమెంట్‌కి ఒక డైరెక్షన్ లేదా ఒక కోణాన్ని, ఒక కార్నర్‌ని డిఫైన్ చేసున్నాడు. మనకి అద్దాలు తీసుకుంటే నార్త్ డైరెక్షన్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నార్త్ డైరెక్షన్ నీటికి సంబంధించినది.
ఓకే.
సో, నీటి తత్వం ఏదైతే ఉంటుందో అదంతా కూడా నార్త్‌కి సంబంధించిన డైరెక్షన్. రెండోది మరికొన్ని డైరెక్షన్స్ అంటే మరికొన్ని డైరెక్షన్స్‌లో మనం తీసుకుంటే ఈస్ట్ డైరెక్షన్. ఈస్ట్ డైరెక్షన్‌లో మనం దాదాపుగా ఈస్ట్ ఒకవేళ ఒక 100 డిగ్రీలు ఒక 100 ఫీట్లు ఉందనుకోండి ఈస్ట్. ఒక 50 ఫీట్ల వరకు మన ఎడమ చేతి భాగం అంటే ఈశాన్య వైపు భాగంని దాన్ని కూడా మనం వాటర్ ఎలిమెంటే అంటాం.
ఓకే.
సో, మన ఇంట్లో ఈ కిటికీలకి ఏదైతే యూజ్ చేస్తామో అద్దాలు, వాటి రిఫ్లెక్షన్ ఎక్కువగా లేకుండా ఉండడానికి, వాటి నుంచి ఒక ఎనర్జీ రాకుండా ఉండడానికి, వాళ్ళ నెగెటివ్ ఎనర్జీ రాకుండా ఉండడానికి ఏం చేస్తారంటే, కిటికీలకి పెట్టే అద్దాలు ఎప్పుడూ ట్రాన్స్‌పరెంట్ ఉండవు.
డిజైన్స్ తో కొంచెం బ్లర్ గా ఉన్నట్టు ఉంటాయి.
బ్లర్‌గా చేస్తారు. సో, అప్పుడేంటంటే ఆ వాటర్ కంటెంట్, ఆ వాటర్ ఎలిమెంట్ కంటెంట్ అనేది దాంట్లో కొంచెం తగ్గుతుంది. అప్పుడు మనము దాన్ని ఏ దిశలో అయినా వాడుకోవచ్చు.
ఓకే.
ఆగ్నేయంలో కిచెన్ దగ్గర ఉన్న ఒక కిటికీ దగ్గర కావచ్చు, నైరుతిలో ఉన్న బెడ్‌రూమ్‌లో ఉన్న కిటికీలో కావచ్చు, ఎక్కడైనా సరే మనం వాడుకోవచ్చు.
ఓకే.
కాకపోతే ఏంటంటే, ఇవి ఇవాళ రేపు మనం అన్నీ మర్చిపోయాం. మనకెంతసేపు ఏంటి అంటే కొంచెం లుక్ బాగుండాలి.
లుక్ బాగుండాలి.
దానికి చిత్ర విచిత్రంగా బ్లాక్ కలర్ ఫిలిమ్స్ కూడా ఏస్తున్నారు.
అవును.
ఇది మన కార్ విండ్ షీల్డ్స్‌కి ఏస్తారు కదా!
కార్‌కుండేవి ఫిలిమ్స్. అవును.
అలా ఫిలిమ్స్ కూడా ఏస్తున్నారు. ఎందుకు? బయట నుంచి వచ్చే ఒక ఎండ రాకూడదు అని చెప్పేసి. ఇప్పుడు బయట నుంచి వచ్చే ఒక ఎండ రాకూడదు,
బయట నుండి ఎండ రాకూడదు. బయట ఉన్న వాళ్ళకి క్లియర్‌గా లోపలదంతా కనిపించకూడదు.
కనబడకూడదు. యాక్చువల్‌గా ఏంటంటే ఇప్పుడు మనకి ఏ దిశలో అయినా సరే మనం అద్దాలు మనం పెట్టుకున్నా గాని పర్వాలేదు. ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటి అంటే, నైరుతి వైపు కానీ, దక్షిణం వైపు కానీ, ఆగ్నేయం వైపు కానీ నార్మల్ అద్దాలు అంటే ఇప్పుడు మన బింబం కనపడని అద్దాల వరకు అయితే ఓకే. అది కూడా బ్లర్ ఉన్నవి.
హ్మ్. హ్మ్.
మన బింబం కనపడే అద్దాలు మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో మనం పెట్టకూడదు.
ఓకే.
నా అనుభవంలో దాదాపుగా ఎన్నో కేసెస్ చూశాను నేను. ఆ అద్దాలు ఒక మంచి దిశలో పెట్టి మంచి లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఒక రాంగ్ డైరెక్షన్‌లో పెట్టి యాక్సిడెంట్స్ గురయ్యి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
రాంగ్ డైరెక్షన్‌లో పెట్టి.
ఉదాహరణకి నేను చెప్తాను, మన హైదరాబాద్‌లోనే జరిగింది ఈ సంఘటన. లాస్ట్ ఇయర్ మన బాచుపల్లి ఏరియాలో ఒక చిన్న పాప చనిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్కూల్ వ్యాన్ పైనుంచి వెళ్ళిపోయింది. తను వాళ్ళ ఫాదర్ వెళ్తుంటే మేజర్ యాక్సిడెంట్ అయింది.
హ్మ్.
ఆ యాక్సిడెంట్ అయ్యాక పాప ఆన్ the spot చనిపోయింది. వాళ్ళ ఫాదర్‌కి ఈ షోల్డర్ అనేది ఇంజ్యూర్ అయిపోయింది. ఇక వాళ్ళు అప్పటి నుంచి ఏంటి అంటే ఆ ఇంట్లో ఏదో ఉంది. వాళ్ళు గృహప్రవేశం అయ్యి 6 నెలలు అయింది అంతే అప్పటికి. ఇక వచ్చిన వాళ్ళందరూ రకరకాలుగా ఒక్కొక్క మాట అనడం, ఇంటి వల్ల అయింది, మీరు ఇంట్లో షిఫ్ట్ అయిన తర్వాత ఇట్లాంటి సంఘటన జరిగిందని చెప్పేసి. సో, నాకు ఆ ఇంటికి వాస్తు చూసే ఒక అవకాశం కుదిరింది. ఎప్పుడైతే పాప చనిపోయి తాళం వేశారో ఇంటికి, దాదాపుగా 6, 7 నెలల తర్వాత తాళం నా ద్వారా ఓపెన్ చేయించారు వాళ్ళు.
ఓకే.
వాస్తు వైస్ చూస్తే వాస్తు వైస్ ఏ లోపం లేదు.
హ్మ్.
అంటే నేను స్ట్రక్చర్ గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళు కట్టిన విధానం కానీ, గుమ్మాన్ని కానీ, లేదంటే కిటికీలు కానీ ఇవన్నీ చూసుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసిన ఒకటే ఒక మిస్టేక్ ఏంటంటే నైరుతిలో అద్దం పెట్టారు.
ఓకే.
నైరుతిలో అద్దం పెట్టారు. అంటే ఇది ఎవరు తెలిసి లేదా కావాలని చేసింది కాదు. తెలియక వాళ్ళకి అనుకోకుండా జరిగిన ఒక చిన్న పొరపాటు, ఒక అద్దం, దానివల్ల ఒక పాప ప్రాణమే కూడా పోయింది.
ప్రాణం.
8 సంవత్సరాల పాప. వాళ్ళ ఫాదర్‌కి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యి, షోల్డర్స్ అయ్యి ఫ్రాక్చర్స్ అయ్యి చాలా ఆయన I think ఇప్పటి వరకు బెడ్ రిడన్‌లోనే ఉన్నారు. మేబీ ఇప్పుడు కోలుకున్నారో లేదో నాకు తెలీదు. అంటే ఒక అద్దం అంత విపరీతంగా ఒక నెగెటివ్‌గా క్రియేట్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఇంట్లో అట్మాస్ఫియర్ అంతా. హ్మ్.
అదే ఇంకొక ఉదాహరణ నేను మీకు చెప్తాను. ఇంకొక క్లయింట్ ఉన్నారు ఇక్కడ మన హైదరాబాద్‌లోనే.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే కొంచెం షో ఉంటుంది, లుక్ ఉంటుంది అన్న ఉద్దేశంతోనే డూప్లెక్స్ విల్లాలో ఎంట్రన్స్‌లో రైట్ సైడ్ ఒక mirror పెద్దగా ఒక మనిషి కనపడేంత mirror పెట్టుకున్నారు పెద్దగా.
హ్మ్.
అదేవిధంగా ఈస్ట్‌లో కూడా కొంచెం mirror almost middle of east వరకు పెట్టుకున్నారు వాళ్ళు.
హ్మ్.
జనరల్‌గా డూప్లెక్స్ విల్లాలో ఈశాన్యం అనేది కట్టు ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే కార్ పార్కింగ్ రావాలి కాబట్టి అక్కడ.
హ్మ్.
సో, ఎప్పుడైతే కట్టు ఉంటుందో అక్కడున్న వాటర్ ఎలిమెంట్ అనేది తగ్గినట్టే.
ఓకే.
మీరు చూడండి, నార్మల్ ఇళ్ళల్లో, అపార్ట్మెంట్ ఫ్లాట్స్‌లో, విల్లాస్‌లో చూస్తే ఎక్కువగా సమస్యలు విల్లాలో ఉన్న వాళ్ళకే ఉంటాయి. ఎందుకంటే ఒక కోణం పూర్తిగా కట్ అయిపోతుంది. ఈస్ట్ ఫేసింగ్ అయితే ఈశాన్యం కట్ అవుతుంది. వెస్ట్ ఫేసింగ్ అయితే వాయువ్యం కట్ అవుతుంది. సౌత్ ఫేసింగ్ అయితే ఆగ్నేయం కట్ అవుతుంది. సో, ఒక దిశలో ఒక కోణం కట్ అయిపోయిందంటే అక్కడ ఉన్న బలం తగ్గిపోయినట్టే. బలం తగ్గిపోయింది అంటే వాళ్ళ ఇంట్లో రకరకాల అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, లేదంటే కలహాలు, ఉన్న ఆస్తుపాస్తులు మొత్తం పోగొట్టుకోవటం, కోర్ట్ కేసెస్ అవ్వటం, ఫైర్ యాక్సిడెంట్స్ అవ్వటం, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఈయన కేసులో అది అలాంటిది ఏదీ జరగలేదు. బాగా ఎదిగాడు. ఆరోగ్య సమస్యలు లేవు. ఆయన పట్టిందల్లా బంగారం అయింది. అదేవిధంగా ఇంట్లో ఉన్న ఒక వాళ్ళ రిలేషన్‌షిప్ ఏదైతే ఉందో చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎలాంటి కలహాలు, గొడవలు అలాంటివి ఏం లేవు. అంతా అన్యోన్యంగా చాలా చక్కగా ఉన్నారు. ఆ వాస్తు చేయడానికి నాకు ఒక అవకాశం దొరికినప్పుడు చూస్తే, అంటే ఆయన కూడా తెలిసి చేసింది కాదది. ఏదో లుక్ కోసం పెట్టుకున్నారు.
వాళ్ళు లుక్ కోసం పెట్టుకున్నారు.
కానీ అదే ఆయనకి పాజిటివ్ అయింది.
ఓకే.
సో, అద్దాలనేవి మనకి చాలా ఇంపార్టెంట్. ప్రతి అద్దాన్ని మనం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆ డెసిషన్, ఆ డైరెక్షన్ అనేది మనం చూసుకోవాలి. చిన్న చిన్న అద్దాలుంటాయి. ఉదాహరణకి మనం హ్యాండ్ వాష్‌కి యూజ్ చేస్తాము.
అండ్
లేదా బ్రషింగ్‌కి అది యూజ్ చేస్తాము. అవి ఒక్కొక్కసారి దక్షిణంలో వచ్చే అవకాశం ఉంది. ఆగ్నేయంలో వచ్చే అవకాశాలు కూడా ఉంది. చిన్న చిన్న అద్దాలు పర్వాలేదండి.
ఓకే.
ఒక ఫీటు, ఫీటున్నర లేదంటే 1.5 ఫీట్, 2 ఫీట్స్ వరకు ఎలాంటి సమస్యను క్రియేట్ చేయదు.
ఓకే. పెద్ద mirrors అయితే ఇంపాక్ట్ ఉంటుంది.
పెద్ద mirrors అయితే ఇంపాక్ట్ చాలా ఘోరంగా ఉంటుందన్నమాట.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు ఇవాళ రేపు మనకి రకరకాల అద్దాలొస్తున్నాయి. అద్దాల్లో కూడా ఆ ఇంపాక్ట్‌ని తగ్గించటానికి మనం చూసుకునే అద్దాలు కూడా కలర్స్ వస్తున్నాయి.
ఓకే.
యెల్లో కలరు, గోల్డిష్ కలరు, మన పింకిష్ కలరు, మరూనిష్ కలరు అలా షేడ్స్ వస్తున్నాయి.
అవును.
అలా షేడ్స్ ప్రకారంగా అంటే మీకు పొరపాటున ఆగ్నేయంలో ఒక హ్యాండ్ వాషో, లేదా ఒక వాష్‌రూము, లేదంటే అదే విధంగా దక్షిణంలో ఒక హ్యాండ్ వాష్, ఒక వాష్‌రూము, తప్పనిసరి పరిస్థితుల్లో మనకి నైరుతి సైడ్ కూడా ఒక హ్యాండ్ వాషో లేదా ఒక వాష్‌రూమో వచ్చిందనుకోండి. వాటికి సంబంధించిన రంగులు అంటే ఆగ్నేయానికి కానీ, దక్షిణానికి కానీ ఎరుపు రంగు సంబంధించిన షేడ్స్‌తోనే అద్దాలొస్తున్నాయి, అవి పెట్టుకోవచ్చు.
ఓకే.
అదేవిధంగా దక్షిణంలో కూడా మనకి యెల్లో కలర్ లేదా గోల్డిష్ కలర్‌లో అద్దాలొస్తున్నాయి, అవి కూడా పెట్టుకోవచ్చు.
ఓకే. గురువుగారు, నాకు డౌట్ వచ్చింది. ఇప్పుడు అంటే అసలు అద్దమే పెట్టొద్దు అన్నారు కదా మీరు మామూలుగా. ఈ షేడ్స్ పెట్టడం వల్ల ఇంపాక్ట్ తగ్గిద్దా? లేకపోతే అసలు ఇంపాక్ట్ ఏమీ ఉండదు, ఈ ప్రాబ్లం లేదంటారా?
ఇంపాక్ట్ అనేది చాలా తగ్గుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్న పరిస్థితిలో ఈ ఫ్లాట్ కల్చర్‌లో అద్దం అనేది మనకి చాలా నిత్యావసరం అయిపోయింది.
అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు హాల్‌లో ఎక్కడో అద్దం పెట్టి కూర్చొని నేను రెడీ అయ్యి మళ్ళీ ఊరికే అటు ఇటు వెళ్ళలేను కాబట్టి నిత్యావసరం అయిపోయింది.
అవును.
సో, ఇంపాక్ట్ అనేది తగ్గించుకోవడానికి మాత్రమే నేను చెప్పేది.
ఓకే.
కానీ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆగ్నేయ కోణంలో 130, 135, 140 డిగ్రీలు మన కంపాస్‌తోని చెక్ చేస్తే ఆ దరిదాపుల్లో కూడా అద్దం లేకుండా చూసుకోవాలి. ఇది ఫస్ట్ కండిషన్. రెండో కండిషను 190, 200, 220, 230 ఈ డిగ్రీస్లలో కూడా మనకి అద్దం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఇప్పుడు జనరల్‌గా మీకు ఒక డౌట్ రావచ్చు. గురుగారు అక్కడ మాస్టర్ బెడ్‌రూమ్ వస్తుంది కదా! అద్దం మ్యాండేటరీ కదా అని చెప్పి ఒక డౌట్ రావచ్చు. అద్దం ఎక్కడైనా సరే ఉండొచ్చు. కానీ బయటికి ఎక్స్‌పోజ్ కాకూడదు. అందుకే ఇవాళ రేపు మేము వుడ్ వర్క్‌లో గానీ, ఈ వార్డ్‌రోబ్ సెలక్షన్స్‌లో గానీ మేము
లోపల వైపు వచ్చే విధంగా డిజైన్ చేస్తున్నారు.
అలా సలహాలు ఇచ్చేటప్పుడు మా దగ్గరకొచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే, డోర్ లోపలే mirror వచ్చే విధంగా చేస్తాం. ఎందుకంటే అద్దాల వల్ల లాభాలున్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి. అందుకే ప్రతి ఒక్క ఇంటికి మనం ఏం చేయాలంటే దాన్ని 2 కేటగిరీస్ చేసుకోవాలి. శాస్త్రం ప్రకారంగా శాస్త్రం ఏం చెప్తుంది అంటే అద్దాలనేవి ఉత్తర దిశలో, అలాగే తూర్పు సగభాగంలో ఉండొచ్చు అని చెప్పి శాస్త్రం చెప్పింది. కానీ అలా మనం టోటల్ ఇంటికి చూసుకుంటే మనం కంప్లీట్ ఇంటికి ఉత్తరంలో మనకి అద్దం అనేది ఉండాలి. మరి నైరుతిలో మనం రెడీ అవుతున్నప్పుడు ఉత్తరంకి వెళ్ళాలంటే ప్రతిసారి పాసిబిలిటీ కాదు.
వెళ్ళాలి. అవును.
సో శాస్త్రంలో రెండో ఆప్షన్ ఏమిచ్చారు అంటే, మీ బెడ్రూమ్లో ఆ బెడ్రూమ్ కూడా తూర్పు పడమర ఉత్తరం దక్షిణం ఉంటుంది కాబట్టి మీ బెడ్రూమ్లో ఉత్తర దిశకి కానీ తూర్పులో సగ భాగానికి కానీ అద్దం అనేది పెట్టుకోవచ్చు, ఏర్పాటు చేసుకోవచ్చు.
ఓకే.
దానివల్ల ఎలాంటి దోషం ఉండదు. కానీ దక్షిణ గోడకు కానీ నైరుతి వైపు కానీ పడమర వైపు కానీ ఆ పర్టికులర్ రూమ్లో ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు.
ఓకే.
ఈ ఒక్క కండిషన్ని కనుక మనం ఫాలో అవుతే అద్దాల వల్ల ఎలాంటి నష్టాలు ఉండవు. అదేవిధంగా ఇప్పుడు మనకి పడమరలో కానీ దక్షిణంలో కానీ ఒక డైనింగ్ హాల్ వచ్చింది అంటే ఇవాళ రేపు అక్కడ డోర్స్ ఎవరు ఇవ్వట్లేదు. వెంటిలేషన్ చక్కగా ఉండాలని చెప్పి స్లైడింగ్ డోర్స్ ఇస్తున్నారు.
ఉండేలా. అవును.
దాన్ని ఫ్రెంచ్ డోర్స్ అంటాం మనం. దాన్ని చాలా పెద్దగా 6 ఫీట్స్ హైట్ ఉంటుంది, 6 ఫీట్స్ హైట్ ఉంటుంది, 8 ఫీట్స్ లేదా 10 ఫీట్స్, 5 ఫీట్స్ ఒక డోరు, 5 ఫీట్ ఒక డోర్, అట్లా స్లైడర్స్ ఉంటాయి అన్నమాట.
మొత్తం అంతా మిర్రరే ఉండేలాగా ఇస్తున్నారు. అవును.
అవి జనరల్గా మనం పెట్టుకుంటున్నాం. కొందరు ఏంటంటే దాన్ని ట్రాన్స్పరెంట్గా ఉంచుతున్నారు, కొందరు దానికి బ్లాక్ ఫిలిం అది వేసుకుంటున్నారు, లేదంటే కొందరు ఇంకా రెడ్డిష్ కలర్లో కూడా ఈ మధ్యన ఫిలిమ్స్ అనేవి వస్తున్నాయి వేసుకుంటున్నారు.
అవును.
ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనకి ఆగ్నేయ కోణంలో ఒకవేళ మనం ట్రాన్స్పరెంట్ అద్దం పెట్టుకున్నా, బ్లర్డ్గా ఉన్న అద్దం పెట్టుకున్నా కొంచెం పర్వాలేదు. ఎందుకంటే అక్కడ మనకి అక్కడ వరకు మనకి సోలార్ ఎనర్జీ వస్తుంది. అక్కడ ట్రాన్స్పరెంట్ అద్దం పెట్టుకున్నా పెద్ద సమస్య ఉండదు. ఎందుకంటే ఆ సోలార్ ఎనర్జీ కూడా మనకి చాలా మంచిది, మన వంటకి మంచిది, మన వంటికి మంచిది. మనం వండుకున్న పదార్థాల మీద వాటి యొక్క కిరణాలు కానీ, వాటి యొక్క పవర్ కానీ, వాటి యొక్క ఎనర్జీ కానీ పడడం కూడా చాలా మంచిది మనకి, మన ఇంటికి కూడా.
అదేవిధంగా కొంచెం ముందుకెళ్తే దక్షిణ భాగంలోంచి వచ్చే ఒక ఎనర్జీ, దాన్ని అల్ట్రా వయలెట్ రేడియేషన్స్ అంటాం మనం. దాన్ని నెగెటివ్ అల్ట్రా వయలెట్ రేడియేషన్స్ అంటాం.
హ్మ్.
ఇప్పుడు ఒక సూర్యకాంతి ఒక అద్దం మీద పడితే ఏమవుతుంది? ఆ చిన్న కాంతిని మల్టిపుల్ వేస్‌లో దాన్ని స్ప్లిట్ చేస్తుంది ఆ కాంతిని.
హ్మ్.
ఆ స్ప్లిట్ అవ్వడం వల్ల ఒక మనిషి ఇంపాక్ట్ అవ్వచ్చు, లేదంటే ఒక వస్తువు కూడా ఇంపాక్ట్ అవ్వచ్చు. ఆ రేడియేషన్స్ అనేవి మన ఒంటికి మంచిది కాదు, మన ఇంటికి కూడా మంచిది కాదు. అందుకే శాస్త్ర ప్రకారంగా దక్షిణంలో గాని, దక్షిణ నైరుతిలో గాని, నైరుతిలో గాని, పడమర నైరుతిలో గాని ఎలాంటి ఓపెనింగ్స్ ఉండకూడదు. ఓపెనింగ్స్ అంటే కిటికీలు ఉండకూడదు, ద్వారబంధాలు ఉండకూడదు, లేదంటే మన బాల్కనీస్ ఉండకూడదు. కానీ ఇవాళ రేపు మనకేంటి, సిట్అవుట్ కావాలి, బెడ్రూమ్ నుంచి ఇలా బయటికెళ్ళి కూర్చుని బయట ఒక వ్యూ పాయింట్ కావాలి.
కూర్చునేలా ఉండాలి. హ్మ్.
సో రకరకాలుగా మన ఇష్టాలు అనేవి పెరిగిపోయాయి.
హ్మ్.
ఈ పెరిగిపోవడంలో ఏమవుతుంది, మనం శాస్త్రాన్ని మర్చిపోతున్నాం. అంటే మనకి మన మన జాతకరీత్యా కొన్ని సమస్యలు రాసినప్పటికీ కూడా ఈ సమస్యల్ని మనం కొని తెచ్చుకుంటున్నాం.
హ్మ్.
సో అద్దాలు అనేవి మనకి అదే నేను చెప్పిన విధంగా అవి మనకి మంచి చేస్తాయి, చెడు చేస్తాయి. కాకపోతే వాటిని ఒక ప్రాపర్ డైరెక్షన్‌లో మనం పెట్టుకుని ఒక ప్రాపర్ ట్రాన్స్పరెంట్ సంబంధించినవి అన్నీ కూడా మనకి ఇటువైపు వచ్చినా కానీ దాంట్లో ఒక బ్లర్ అయ్యేటట్టు, లేదంటే ఆ నెగిటివ్ ఎనర్జీ లోపలికి రాకుండా ఉండేటట్టు ఒక బ్లాక్ ఫిలిం లాంటిదో, లేదంటే ఇంకో రెడ్డిష్ కలర్ ఫిలిం లాంటిది వేసుకోవడం మంచిది.
హ్మ్. ఓకే.
వీలైనంత వరకు దక్షిణంలో లేదా ఆగ్నేయంలో అవాయిడ్ చేస్తే మరీ మంచిది.
అవాయిడ్ చేస్తుంది. గురుగారు, ఒకవేళ ఇప్పుడు అంటే mirrors ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో కర్టెన్స్‌కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
అవునండి.
ఇప్పుడు అవి అలా పెట్టినప్పుడు కర్టెన్స్ వేస్తే ట్రాన్స్‌పరెంట్‌గా కనిపించదు కదా! దానివల్ల ఏమైనా ఇంపాక్ట్ అనేది తగ్గే అవకాశం ఉంటుందంటారా?
జనరల్‌గా ఇప్పుడు మనం రెమెడీ విషయాల్లో మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు దక్షిణంలో ఒక పెద్ద ఫ్రెంచ్ డోర్ ఉంది.
హ్మ్. హ్మ్.
అది అక్కడి నుంచి తీసే పరిస్థితి లేదు.
హ్మ్.
అక్కడి నుంచి ఒక నెగెటివ్ ఎనర్జీ వస్తుంది. వాటికి సంబంధించిన ఒక సమస్యలు వాళ్ళ ఇళ్లలో కనపడ్డాయి అంటే మేము ఇచ్చే సొల్యూషన్ అదే.
హ్మ్. ఓకే. కర్టెన్స్.
దానికి ఒక కర్టెన్ వేయమని చెప్తాం.
ఓకే.
దానికి కర్టెన్ వేయండి అమ్మ.
హ్మ్.
మార్నింగ్ 11 వరకు మనకు సూర్యకాంతి మంచిదే. 11, 12 వరకు సూర్యకాంతి మంచిదే.
హ్మ్.
అప్పటి వరకు మీరు డోర్స్, కర్టెన్స్ ఓపెన్ చేసుకున్నా పర్వాలేదు.
హ్మ్.
12 దాటిన తర్వాత మనకి ఆల్మోస్ట్ 2, 3కి ఈ అల్ట్రావైలెట్ రేడియేషన్స్ అనేవి, అంటే సూర్యకాంతిలో ఒక నెగెటివ్ ఎనర్జీ అనేది వస్తుంది కాబట్టి అది ఇంట్లో పడడం మంచిది కాదు.
హ్మ్.
కాబట్టి ఆ టైంలో మీరు డోర్స్ అవి వేసేసి కర్టెన్స్ అవి మూసేయమని చెప్పి చెప్తాం.
హ్మ్. ఓకే.
సో ఇలా చేసుకోవడం వల్ల మనకి అద్దాల నుంచి కూడా చాలా మంచి బెనిఫిట్స్ మనం తీసుకోవచ్చు.
ఓకే. ఓకే గురుగారు. చాలా చక్కగా వివరించారు. అద్దాలు ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండొద్దు అని చెప్పి. తెలియక చాలా మంది ఎక్కడ పడితే అక్కడ షోకేస్ కోసం అరేంజ్ చేసేస్తూ ఉంటున్నారు. Thank you so much గురుగారు.
Thank you.